ఇజ్రాయెల్ ఒంటరి అవ్వడం, దాని మిత్రులు దూరం అవడం, దాని శత్రువులు ఏకం కావడం, ఇదంతా దేవుని ప్రణాళికలో భాగమే అని పరిశుద్ధ గ్రంథం చెప్తోంది. రాబోయే దినాలలో ఇజ్రాయెల్ తన చరిత్రలోని అత్యంత ఘోరమైన, కష్టతరమైన పరిస్థితులను చూడబోతుంది. జెకర్యా గ్రంథం చెప్తున్నట్లు సకల జనులు యెరూషలేము మీదికి యుద్ధము చేయుటకు కూడి వస్తారు. ఇజ్రాయెల్ తన సొంత శక్తితో నిలబడలేని ఒక పతనం అంచుకు వెళ్తుంది. ఈ మొత్తం దృశ్యం మనకు బైబిల్లోని ఒక అద్భుతమైన, మనందరికీ తెలిసిన చరిత్రను గుర్తు చేస్తుంది. అదే దావీదు గొల్యాతు చరిత్ర. ఒకవైపు రాక్షసుల్లాంటి గొల్యాతు, అతని శరీరం కవచంతో కప్పబడి ఉంది. అతని చేతిలో పెద్ద ఈటె, అతనితో పాటు డాలు మోసేవాడు. అతను అరిస్తే ఇజ్రాయెల్ సైన్యం మొత్తం భయంతో వణికిపోతుంది. ఈ గొల్యాతు ఎవరంటే నేడు మనం చూస్తున్న రష్యా, ఇరాన్ మరియు ఇస్లామిక్ దేశాల కూటమి. వారంతా సైనిక శక్తితో, సంఖ్యాబలంతో ఇజ్రాయెల్ను నాశనం చేస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. మరోవైపు ఒక చిన్న బాలుడు దావీదు. అతని దగ్గర కత్తి లేదు, కవచం లేదు. అతని చేతిలో ఉన్నది కేవలం ఒక వడిసెల, కొన్ని నున్నని రాళ్ళు. ఈ దావీదెవరంటే నేటి ఇజ్రాయెల్ దేశం. ప్రపంచ దేశాలన్నీ చూస్తుండగా ఈ రాక్షస కూటమి ముందు ఒంటరిగా, బలహీనంగా కనిపిస్తున్న ఇజ్రాయెల్. కానీ ఆ రోజు యుద్ధంలో ఎవరు గెలిచారు? దావీదు తన సొంత బలంతో గెలిచాడా? కాదు కదా. అతను గొల్యాతుతో ఏమన్నాడు? నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నేను సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నీ మీదికి వచ్చుచున్నాను. ఆ రోజు ఆ యుద్ధం దావీదుది కాదు, అది దేవునిదే. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ఆధునిక గొల్యాతు ఇజ్రాయెల్ మీదకి వచ్చినప్పుడు, ఇజ్రాయెల్ తన సొంత శక్తితో నిలబడలేక పడిపోతున్నప్పుడు, పారిపోతున్నప్పుడు ఆ యుద్ధం ఇజ్రాయెల్ చేతుల్లో నుండి దేవుని చేతుల్లోకి వెళ్తుంది. యెహెజ్కేలు గ్రంథం చెప్తున్నట్లు దేవుడే స్వయంగా కలుగు చేసుకుంటాడు. ఆయన తన పరిశుద్ధ నామం కొరకు, తన నిబంధన కొరకు, తన ప్రజల పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆ రోజు దావీదు ఎలాగైతే ఒక్క రాయితో గొల్యాతు తలను పగలగొట్టాడో, రాబోయే రోజుల్లో దేవుడు కూడా ఈ శత్రు కూటమిని అద్భుత రీతిలో మానవ ఊహకు అందని విధంగా ఓడించబోతున్నాడు. ఆ విజయం తర్వాత ఇజ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు అని సకల జనులు తెలుసుకుంటారు. Jesus coming soon, so be prepared.